వచ్చిపోయే రకం కాదు, నిలబడిపోయేవాడు కావాలి, స్థిరపడిపోయేవాడు కావాలి, ఇది నాది అనుకునేవాడు కావాలి, నమ్మకస్తుడు కావాలి, దుఃఖములో ప్రేమలో సంతోషంలో పాలు పంపులు పొందేవాడు కావాలి. నువ్వు సంఘానికి రాకపోతే, సహవాసానికి రాకపోతే, కోటలోనికి రాకపోతే, ఇల్లు వాకిలు వదిలిపెట్టి ఎలియాజులున్న బావి దగ్గరికి రాకపోతే నీకు ఆభరణం ఎట్లా దొరుకుద్ది? పెళ్లి కుమార్తెకి ఎట్లా సిద్ధపరచబడతావు? ఇల్లు వదిలిపెడితేనే, మంచం వదిలిపెడితేనే, కంచం వదిలిపెడితేనే, నీ సరదాలు స్నేహాలు వదిలిపెడితేనే, బావి దగ్గరికి రాగలిగితే, లోతైన అనుభవంలోకి దిగితేనే, భారముతో పైకి రాగలిగితే, నీ కడవ నింపుకొనగలిగితే, ఇతరుల దప్పిక తీర్చగలిగిన ఆరాటం నీకుంటేనే సెలక్షన్లో ఉంటావు. అయితే సెలక్షన్లో ఉండవు నువ్వు అసలు. సంఘాలకు దూరమై, మందిరాలకు దూరమై, సేవకులకు దూరమై, వాక్యానికి దూరమై, సహవాసానికి దూరమై ఏమిటో పోగేసుకునేది? మందల అడుగు జాడలను బట్టి పొమ్మని వాక్యం చెప్తుంది. అసలు మందలకే దూరంగా అడుగు జాడలు ఎలా దొరుకుతాయి నీకు? ఒకసారి కాదు, ఆదివారం ఆరాధనల పాటు ఉపవాస కూడికల్లో కూడా రండి. శృంగారమును దేవాలయం దగ్గర పేతురు యోహానుల ప్రార్థనల ద్వారా బాగుపడ్డ కుంటివాడు లేచి నిలిచి గంతులు వేసి నాట్యమాడి మందిరంలోకి వెళ్ళి దేవుని ఆరాధించను. అక్కడితో అయిపోవాలా? అందరూ ఆమె ఆమె అనగానే వెళ్ళిపోయారంట. వాడు అపోస్తుల పాదములు పట్టుకుని నిలబడిపోయాడు. వాక్యం వచ్చిపోయే రకం కాదు, నిలబడిపోయేవాడు కావాలి, స్థిరపడిపోయేవాడు కావాలి, ఇది నాది అనుకునేవాడు కావాలి, నమ్మకస్తుడు కావాలి, దుఃఖములో ప్రేమలో సంతోషంలో పాలు పంపులు పొందేవాడు కావాలి. కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజం కుట్ట మానొద్దు, ఇంకా ఎక్కువగా కొడుకోండి. రెండో, దేవుని మందిరానికి రాకుండా వాక్యాన్ని విన్నామని చెప్పుకుంటే ఒకవేళ విన్న వారితో నీకు సహవాసం లేదు కనుక నువ్వు ఎలాంటి ఫలితమును పొందలేవు. ఆ వాక్యం నీకు నిష్ఫలమైపోద్ది. సంఘానికి సహవాసానికి ఎందుకు రావాలి? దేవుని వాక్యాన్ని మనం ఆలోచన చేద్దాం. ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఆరు నుంచి ఎనిమిది వచనాల మధ్య చూస్తే, గొర్రె పిల్ల వివాహ మహోత్సవం వచ్చి ఉన్నది, సమయమైపోయింది. ఆయన భార్య అనగా పెండ్లి కుమార్తె సంఘము, గొర్రె పిల్ల సంఘము, ఎత్తబడే సంఘము తను తాను అలంకరించుకొనుచున్నది. ఎలా ఎలా ధరించుకొనుటకు ఆమెకు ప్రకాశములను నిర్మలములైన వస్త్రములు ఇవ్వబడ్డాయి. అవి పరిశుద్ధుల నీతి క్రియలు. ఆమేన్ చెప్పండి. ఎత్తబడే సంఘం, పెండ్లి కుమార్తె సంఘం పెండ్లి వస్త్రమును ధరించుకుని ఉందట. ఆడెవడో పెండ్లి వస్త్రం లేకుండా కూర్చొని తినేస్తున్నాడంట పోలేమని పెంది విందుకు వచ్చి. గుర్తుందా మీకు సువార్తల్లో? మనమైతే ఏం చేస్తాం? రై భోజనం మీద ఏమన్నా మాకు తిన్న తర్వాత మాడదాం అంటాం. వాక్యంలో అలాంటిది ఏం లేదండి. తినేవాడి దగ్గరికి వెళ్ళి ఎరా పెండ్లి వస్త్రం ఏది అంటే యాక్చువల్గా అది మరి లే ముందులే పైకి తీసుకెళ్ళి బయట పడేసాడు, కాళ్ళు చేతులు రెక్కలు ఇరిచి కట్టేసి.
ఇంకేం లేదండి మెయింటెనెన్స్ అక్కడ. ఎలా బయటకెలా? ఏంటా పెండ్లి వస్త్రం? పరిశుద్ధుల నీతికి ధరించుకున్నట్టుకు ప్రకాశములను నిర్మలములునైన వస్త్రములు నీకు ఇయ్యబడ్డాయి. అవి పరిశుద్ధుల నీతి క్రియలు. మరి ఆ పరిశుద్ధుల నీతి క్రియలు నీకు ఎలా అలవడతాయి? ఆ వస్త్రం నీకు ఎలాగొచ్చుద్ది? సింపుల్ చెప్తాను సూత్రం. ఇంటికాడ తెచ్చుకున్నటువంటి బట్టలు పనిచేయవు. ఇప్పుడు షూషను కోటలోనికి కన్యకలందరూ వచ్చేసారు. ఎస్తేరు మొదలుకొని షూషను కోటలోని కన్యకలందరూ వచ్చేసారు. అప్పుడు ఏం జరిగింది? నాకు ఇష్టమైన డ్రెస్ అండి, మొన్న సీఎంఆర్లో కొనుక్కున్నాను, అవి పనిచేయవు. షూషను కోటలోకి కన్యలు ప్రవేశించిన తరువాత వారు ఏ వస్త్రాలు ధరించుకోవాలో హేగే నిర్ణయం మేరకు షండులు అనుగ్రహిస్తున్నారు. వాటి ద్వారా వారు రాజు ఎదుటికి వచ్చినట్లుగా తమను తాము సిద్ధపరచుకోవాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. చెప్పారా అందరూ? హల్లెలూయా. షూషను కోటలోకి రావడం అంటే ఏంటి? సంఘంలోనికి సహవాసంలోకి రావడమేగా. షూషను కోటలోకి రావడం అంటే ఏంటి మరి? నూట ఇరవై ఏడు సంస్థానంలో ఏ సంస్థానానికి చెందిన వారైనా రాణిగా ఉండగోరితే ఇల్లు వాకిలు వదిలిపెట్టి నీకున్న సంస్థాన్ని వదిలిపెట్టి ఉన్న ఫలముగా దేవుని సన్నిధి కనగా రాజు కోటలోకి షూషను కోటలోకి వచ్చేయాలి. ఇక తిండి బట్ట వ్యవహారం అంతా కోటలోనిదే. నాకు ఈ డ్రెస్ అంటే ఇష్టమను, నాకు ఇది నచ్చదనో ఏమి లేదు. శుద్ధీకరణ మొదలుకొని అలంకరణ వరకు ఏదైనా వారిచ్చిందే. నువ్వు సంఘానికి రాకపోతే, సహవాసానికి రాకపోతే, కోటలోనికి రాకపోతే, ఇల్లు వాకిలు వదిలిపెట్టి ఎలియాజరున్న బావి దగ్గరికి రాకపోతే నీకు ఆభరణం ఎట్లా దొరుకుద్ది? పెండ్లి కుమార్తెకి ఎట్లా సిద్ధపరచబడతావు? వస్త్రం నీకు ఎలా దొరుకుద్ది? రిబ్కా ఎందుకు ఎంపిక చేయబడింది? ఎందుకనగా రిబ్కా కంటే అందగత్తె ఊర్లో లేరేనా? అదే పాయింట్. రిబ్కా కంటే ఐశ్వర్యవంతులు లేరేనా? రిబ్కా కంటే తెలివైన వారు లేరేనా? అబ్రహాం వంటి ఐశ్వర్యవంతుడికి, ఇస్సాకు వంటి పరిశుద్ధునికి తగిన భార్యను ఇవ్వాలంటే ఆ బాధ్యత ఎలియాజరుకు అప్పగించబడితే, ఇంతటి గురుతరమైన బాధ్యతను కలిగినటువంటి ఎలియాజరు కనీసం ఊర్లోకి వెళ్ళకుండా బావి దగ్గర ఆగిపోయాడు. ఏ ఊర్లోకి వెళ్తే అంతకన్నా యోగ్యులు కనబడతారేమో, ఆ ఇంటి వారు ఎలాంటి వారో నలుగురిని ఎంక్వైరీ చేస్తే ఇంకెక్కువ సమాచారం వచ్చుద్దేమో. నిన్ను నమ్మి ఇంత ఆశ నీ చేతిలో పెట్టాడు కదా, ఊరు బయట బావి కాడ కూర్చొని ఎవరో ఒకరిని సెలెక్ట్ చేస్తావా? తప్పు కదా.
ఎలియాజర్ గారి పాయింట్ వేరు. ఇది సాయంకాలం అవుతుంది, రాత్రి వచ్చుచున్నదే, అప్పుడు ఎవడనో పని చేయడానికి వీలు లేదో. తన ఇంటి వారి అవసరాలు తీరునంతగా లోతైన బావిలోనికి దిగి సమృద్ధి జలముతో పైకొచ్చి ఇంటి అవసరాలకు తీరా నీరు నింపుకుని ఒక ఆరాటము తాపత్రయము గల బిడ్డలు ఎవరైనా ఉంటారేమో, అలాంటి వారిలోనే సెలెక్ట్ చేస్తాను అనుకున్నాడు ఆయన. అంటే రిబ్కా కన్నా అందగత్తెలు కానీ, ఐశ్వర్యవంతులు కానీ, మేధావులు కానీ ఊర్లో ఉన్నా అసలు సెలక్షన్స్లోకి రాలాలు. ఎవరు పైకి వచ్చారో వాళ్ళే సెలక్షన్లో ఉంటారు. ఇల్లు వదిలిపెడితేనే, మంచం వదిలిపెడితేనే, కంచం వదిలిపెడితేనే, నీ సరదాలు స్నేహాలు వదిలిపెడితేనే, బావి దగ్గరికి రాగలిగితే, లోతైన అనుభవంలోకి దిగితేనే, భారముతో పైకి రాగలిగితే, నీ కడవ నింపుకొనగలిగితే, ఇతరుల దప్పిక తీర్చగలిగిన ఆరాటం నీకుంటేనే సెలక్షన్లో ఉంటావు. అయితే సెలక్షన్లో ఉండవు నువ్వు అసలు. సంఘానికి రావు, సహవాసానికి రావు, మందిరానికి రావు, పనికి మాలిన బోధలు ఎన్ని ఎక్కడో పడిపోయావు. నీకు ఈ శుద్ధీకరణ సామాగ్రి ఎవరిస్తారు? ఈ అలంకరణ సామాగ్రి ఎవరిస్తారు? ఈ పెండ్లి వస్త్రం ఎవరిస్తారు? షూషను కోటలోకి వస్తేనే కదా నీకు వచ్చేది. సంఘానికి రాకుండా, సహవాసానికి రాకుండా ఎలా? దేవుని వాక్యాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ప్రకటన గ్రంథం పదకొండవ అధ్యాయం మొదటి వచనంలో, చేతి కర్ర వంటి కొలకర్ర నా చేతికిచ్చి నువ్వు లేచి దేవుని ఆలయమును బలిపీఠమును కొలత వేసి అందులో పూజించేవారు లెక్క పెట్టు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇది కూడా పాత నిబంధన అంటాడు ఇంకొకడు వచ్చి లేనిపోను సావాడుతో. దేవుడు పరలోకమున ఒక దూతను పంపడ్డాడు, రేయ్ ఆలయాన్ని కొలత వేయి, అందులో పూజించే పని లెక్క పెట్టు. దేవుని లెక్కలో ఎవరుంటారు? దేవుని ఏర్పాట్లు ఎవరుంటారు? ఎవరి పేరు లెక్కలోకి వస్తుంది? ఎవరి పేరు గ్రంథములో రాయబడుతుంది? ఎవడో ఎంపికలో ఉన్నాడో? ఆలయములో పూజించేవాడుని దేవుని వాక్యం తెలియచేస్తుంది. సంఘాలకు దూరమై, మందిరాలకు దూరమై, సేవకులకు దూరమై, వాక్యానికి దూరమై, సహవాసానికి దూరమై ఏమిటో పోగేసుకునేది. మందల అడుగు జాడలను బట్టి పొమ్మని వాక్యం చెప్తుంది. అసలు మందలకే దూరంగా అడుగు జాడలు ఎలా దొరుకుతాయి నీకు? మా ప్రవర్తన ఫలమును అనుసరించి నడుచుకోమని పౌలు గారు చెప్పారు. అసలు రాకుండా ఎట్లా ప్రవర్తన గమనిస్తావు? దేవుని ప్రజలు అవశ్యముగా ఖచ్చితముగా దేవుని మందిరాలకి రావాలని, మందిరములో ధ్యానించాలని, మందిరములో పూజించాలని, ఆ దినము సమీపించిన సూచన కొలది మరీ ఎక్కువగా మందిరాలకి అలవాటు పడాలని, ఇతరులకు అక్కడ ప్రేమ చూపాలని, కొన్ని సత్కార్యాలు కలిసి చేయాలని, దేవుని కొరకు జీవించే విషయంలో ఒకరినొకరు రేపుకొనుటూ పురుకొల్పుకొనుటూ భక్తి చేయాలని వాక్యం చెబుతోంది. విన్న వాక్యము నీలో ఫలించాలంటే నీవు నీలాగే విన్న వారితో కలిసి సహవాసం చేస్తేనే ఫలిస్తుందని వాక్యం తెలియజేస్తుంది. పెళ్లి కుమార్తెగా సిద్ధపడ్డాక అలంకరించుకోవడానికి సంఘములో సహవాసంలో ఉంటేనే ఈ సామాగ్రి నీకు దొరుకుతుందని వాక్యం తెలియజేస్తుంది. చివరికి ఆలయములో పూజిస్తూ ఉంటేనే దేవుని లెక్కలోకి వస్తావని వాక్యం తెలియజేస్తుంది. ఇన్ని వాక్యములు ఈ రీతిగా మాట్లాడుతూ ఉండగా మనుష్యుల మాయోపాయము చేత తప్పు మార్గమునకు లాగు కుయుతి చేత కల్పించబడ్డ ప్రతి బోధకు కొట్టుకుని పోయి సేవకులను పోగొట్టుకొని సహవాసానికి దూరమై సన్నిధిని కోల్పోయి విడవబడే ప్రమాదములో ఉండొద్దని ఆ దినము సమీపించడం మీరు చూచిన కొలది మరీ ఎక్కువగా భక్తి చేయాల్సిన అవసరతను దేవుని వాక్యం హెచ్చరించుచుండగా గమనించాలని, గైకొనాలని దేవుని వాక్యాన్ని బట్టి నేను మీకు హెచ్చరిక చేస్తా ఉన్నాను. సౌలు వంటి అభాగ్యాన్ని అభిషేకించిన, దావీదు వంటి వారిని దేశానికి అందించగలిగిన, న్యాయాధిపతిగా అసమానమైనటువంటి సేవలు అందించగలిగిన, బాల్యములో దేవుని స్వరం వింటే వృద్ధాప్యంలో కూడా దేవుని స్వరం వినగలిగిన స్థాయిని కలిగిన ఒక సమూయేలు ప్రవక్తకి ఈ అద్భుతం జీవితం సాధ్యం. కొన్ని సంవత్సరాల పాటు దేశమునకు దీవెనగా ఉండిన గొప్ప దైవజనుడగా సమూయేలును హన్నా అనే ఒక దుఃఖితురాలు దేవుని మందిరములోని సంపాదించుకుందన్న సంగతిని మీరు మర్చిపోకండి. అది కూడా సంఘారాధనలో ఉద్యమ కుడికిలో కాదు. తనకు బాధ కలిగితే, కోపం కలిగితే మందిరానికి వెళ్ళి మోకరించి ప్రార్థన చేసి కృప పొందిందని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఆ దైవజనుడు ఏమన్నాడు? ఆమె పరిస్థితి అర్థం చేసుకోలేదు, అపార్థం చేసుకున్నాడు. తను మందుడై స్థూలుడై కదలలేని వాడై ఉన్నాడు. అలాంటి దైవజనుడే యెహోవా నీవు మనవి చేసిన దాన్ని నీకు దయచేయునుగాక అనగానే సమూయేలు వచ్చి గర్భంలో పడిపోతే, ఆత్మలో మండుతున్నవాడు, ఆత్మలో చూడగలుగుతున్నవాడు, వివేచింపగలుగుతున్నవాడు, దేవుని కొరకు మండుతూ ప్రకాశిస్తున్న దీపంగా బ్రతుకుతున్నవాడు నీ మీద ఒక శుభ వచ్చి దాన్ని పలికితే నీకెంత ఆశీర్వాదం అది. ఇలాంటి అద్భుతమైన దైవజనుడు పరిశుద్ధుడైన సమయాలు మందిరములో ప్రార్థన చేయటం ద్వారా దొరుకున్నాయి. రెండవ దినవృత్తాంతాల గ్రంథంలో ఇరవై అధ్యాయంలో యెహోషాపాతు నాయకత్వంలో భయంకరమైన యుద్ధం వచ్చినప్పుడు ఒక దేశపు రాజుగారు ఏం చేయాలో పాలుపోక, శక్తి సరిపోక ఉపవాసమును చాటించి భార్యలతో, పిల్లలతో, శిశువులతో కూడా దేవుని మందిరానికి రమ్మని, ఏమి చేయుటకు మాకు తోచకున్నది, శక్తి చాలకున్నదని ఏడ్చి కన్నీరు గార్చి గోల పెడితే వీళ్ళ వైపు నుంచి ఒక్కడి కూడా చిన్న దెబ్బ కూడా తగలకుండా అలిసిపోకుండా అఖండ విజయాన్ని ఇవ్వడమే కాకుండా ఒక్కొక్కడు తను మోసుకొని పోగలిగినంత మట్టుకు బంగారంతో ఐశ్వర్యంతో తిరిగి వచ్చేంత కార్యం దేవుడు చేశాడు. అఖండ విజయం ఎలా వచ్చింది? మందిరములో ప్రార్థిస్తే. అపరిమితమైన ఐశ్వర్యం ఎలా వచ్చింది? మందిరములో ప్రార్థన చేస్తే. బాల్యం నుండి వృద్ధాప్యం వరకు కూడా తప్పిపోకుండా పరిశుద్ధుడిగా జీవించిన ఒక మహా అద్భుతమైనటువంటి వ్యక్తిని ఎలా పొందగలిగావు? మందిరములో ప్రార్థన చేసి. ఈ భక్తిహీనుల అంతం ఎలా ఉంది? వీళ్ళ పరిస్థితి ఏంటి?
మనకేం బోల్డు బాధలు, ఆడు శుభ్రంగా ఉన్నాడని కడుపు మండి పోయి ప్రార్థన చేశాడంట గుడికి వెళ్ళి. ఆశ వారి అంతమును గురించిన ప్రతిఫలించేది. అప్పుడు అంటాడు, ఆహా, నన్ను ఎంత ప్రత్యేకంగా కాపాడుతున్నావు. నేను ఆలయములో వారిని గురించి ధ్యానించే వరకు నా సంగతి ఆ సంగతి నాకు ఆయాసకరముగా ఉండెను. నీ మనసులో విచారం, బాధ, ప్రశ్నలు పోవాలంటే దేవుని మందిరములో ప్రార్థన చేయి. చివరిగా యెహెజ్కేలు నలభై ఏడు మందిరం నుంచి నది బయలుదేరింది. ఆ నదే ఆ నదే చచ్చిన చెట్లను బతికించాలన్నా, పన్నెండు కాపులు కాయించాలన్నా, చెరువులో చేపలు పెంచాలన్నా, ఉప్పు నీటిని మంచినీటిగా మార్చాలన్నా దేవుని మందిరములో ప్రవహిస్తున్న ఒక నదికే సాధ్యం. ఎందును బట్టి అన్న దేవుని మందిరాన్ని నువ్వు మిస్ అవ్వకూడదు, కోల్పోకూడదు. వ్యర్థమైన మాటలు, లేనిపోని బోధలు విని నష్టపోవద్దని. ప్రభు అక్కడ సమీపంగా ఉన్నట్టు మనకు కనబడుతున్న సూచనలు కనుక ఒకసారి కాదు, ఆదివారం ఆరాధనల పాటు ఉపవాస కూడికల్లో కూడా రండి, స్త్రీల కూడికలు, యవన కూడికలకు రండి. దేవుని మందిరం నివసించినంతగా ఇష్టపడండి. ప్రార్థనలో, వాక్యములో, సహవాసములో వర్ధిల్లండి. పరిశుద్ధుల నీతి క్రియలనే వస్త్రములను పొందుకోండి. పెళ్లి కుమార్తె సంఘముగా సిద్ధపరచబడండి. దేవుడు మిమ్మల్ని, మీ ఆత్మీయ జీవితాల్ని ఈ మందిరం ద్వారా, ఇలాంటి మీ మందిరాల ద్వారా సమృద్ధిగా దీవించి ప్రభు రాకడకు సిద్ధపరచునుగాక. ఆమేన్. తలలు వంచి కండ్లు మూసుకుంటారా? ప్రార్థన చేద్దాం. తలలు వంచి కండ్లు మూసుకుంటే ప్రార్థన చేద్దాం. ఇంతసేపు మనం దేవుని సన్నిధిలో ఉన్నాం, దేవుని వాక్యాలు విన్నాం. ప్రభు మనల్ని ప్రేమించి మనతో మాట్లాడుతూ, కొందరు మానుతున్నారు కానీ మీరు మానొద్దు, కొందరు మానుతున్నారు కానీ మీరు మానొద్దు. ఆ దినము సమీపిస్తుంది కనుక ఇంకెక్కువగా కూడుకోమంటున్నాడు, ఇంకెక్కువగా ప్రార్థనలు చేయమంటున్నాడు, ఇంకెక్కువగా పరిచర్యలు చేయమంటున్నాడు. ఈ దినాన దేవుని సేవకునిగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తూ ఒక మాట దేవునికి ఇవ్వండి. ప్రభా, మానుకొనుచున్న వారితో నేను ఏకీభించనయ్యా, పరిశుద్ధులతో పాటు నేను ఏకీభిస్తాను. సంఘములో సహవాసంలో స్థిరపడతాను. నాటబడిన మొక్కగా నేను వర్ధిల్లుతాను. ఉపదేశకులు పదివేల మంది ఉన్నను నా ఆత్మీయ తల్లిదండ్రుల్ని నేను వెంబడిస్తాను. మానేసేవారి లెక్కలో కాదు, ఆలయములో పూజించేవారి లెక్కలో ఉంటాను ప్రభా. ఏదో దీవెనలు, స్వస్థతలు, లౌకిక ఆశీర్వాదాలు కాదు, పెండ్లి వస్త్రము పొందుకున్నట్టు కొరకే నేను సహవాసంలో ఉంటానయ్యా. ఈ మాటలన్నీ మీరు ప్రార్థించాలని కాదు నేను చెప్తున్నాను. మీలో మీరు ప్రార్థన చేయండి. మందిరాన్ని నిర్లక్ష్యం చేయమయ్యా, మందిరాన్ని విడిచిపెట్టం ప్రభా, మందిరాలకు దూరం కాము నాయన. పైపెచ్చు ఇంకా ఎక్కువగా కూడుకుంటాం. పూజించేవారి లెక్కలో నన్ను చేర్చుకోయ్యా. పెండ్లి వస్త్ర అలంకరణ కలిగిన బిడ్డగా నన్ను సిద్ధపరచాయి. వాక్యము నాలో ఫలించున్నట్లుగా సహవాసములో స్థిరపడే కృప నాకు ఇవ్వండి అయ్యా. నేను రేపబడుతూ మరి కొంతమందిని ప్రోత్సహించుటకై సంఘారాధనలో పాలు పొందే కృప నాకు ఇవ్వండి అయ్యా. మీరంతా ప్రార్థన చేస్తున్నారా? విన్న వాక్యాన్ని బట్టి అందరూ ప్రార్థన చేయండి, ఒక నిమిషం ఆగకుండా. చేయాలి, చేయాలి, చేయాలి. మౌనంగా లోపల ఉండిపోవడం కాదు. ఇంతసేపు దేవుడు మనతో మాట్లాడాడు, ఇప్పుడు మనము దేవునితో మాట్లాడాలి. ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. హల్లెలూయా. చాలామంది నిశ్శబ్దంగా ఉండిపోతున్నారు కళ్ళు మూసుకొని. కళ్ళు మూసుకోనగానే కాదు కదా, ప్రార్థించాలి. ఏదైనా ఒక అనుభవంలోకి రండి, ఏదైనా ఒక తీర్మానంలోకి రండి. హల్లెలూయా. ఆసక్తిగా, ఆసక్తిగా, ఆసక్తిగా. Thank you Jesus.
ప్రార్థన పూర్వక తీర్మానానికి రండి. నీ మందిరాన్ని విడిచిపెట్టను, మరి ఎక్కువగా కోరుకుంటాను, సహవాసంలో ఉంటాను, నాటబడిన అనుభవంలో ఉంటాను. పెండ్లి వస్త్రము పొందుకున్నంతగా నేను ప్రార్థనలో ఉంటాను. పెండ్లి వస్త్రము పొందుకున్నంతగా నేను ప్రార్థనలో ఉంటాను. రిబ్కా బావి దగ్గరికి రాబట్టే కదా ఎంపిక చేయబడింది. షూషను కోటలో ఉండబట్టే కదా ఎస్తేరు ఎంపిక చేయబడింది. ఆలయంలో పూజించబట్టే కదా వారు లెక్కలోకి వచ్చారు. నేను కూడా సన్నిధికి దూరం అవ్వకుండా స్థిరపడతాను ప్రభువా. ఈ నా తీర్మానాన్ని అంగీకరించండి ప్రభువా.